పెట్టుబడి పెడితే అధిక లాభాలు వస్తాయని ఆశ చూపి అమాయకులను మోసం చేసిన ఫాల్కన్ స్కామ్ కేసులో సైబరాబాద్ పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. ఈ కేసులో ఇప్పటికే పోలీసులు ఇద్దరిని అరెస్టు చేయగా తాజాగా మరో వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు. ప్రధాన నిందితుడు ఫాల్కన్ చైర్మన్ అమర్దీప్ కోసం పోలీసులు లుకౌట్ నోటీసులు ఇప్పటికే జారీ చేశారు. అయితే ఈ కేసులో ED సైతం విచారణ చేసేందుకు సిద్ధమవుతోంది.
దేశవ్యాప్తంగా సంచలనం రేపిన పోంజీ స్కామ్ కేసులో పోలీసులు దర్యాప్తు వేగవంతం చేశారు. ఇప్పటికే ఫాల్కన్ చైర్మన్ అమర్దీప్ కుమార్పై పోలీసులు లుకౌట్ నోటీసులు జారీ చేశారు. తాజాగా ఫాల్కన్ స్కామ్ కేసును సైబరాబాద్ పోలీసులు ED కి రెఫర్ చేశారు. దేశవ్యాప్తంగా పద్దెనిమిది వందల కోట్ల రూపాయలు వసూలు చేశారు అమర్దీప్ కుమార్. చిన్న పెట్టుబడులను పెద్ద కంపెనీల్లో పెట్టి అధిక లాభాలంటూ మోసాలకు పాల్పడ్డారు. దీనిపై కేసు నమోదవగానే అమర్దీప్ కుమార్ దుబాయ్ పారిపోయాడు. దేశవ్యాప్తంగా ఓ ఏజెన్సీ ద్వారా ఇరవై రెండు వేల మందికి పైగా ఉద్యోగులను ఏర్పాటు చేసుకుని మల్టీలెవెల్ మార్కెటింగ్ స్కీమ్ ద్వారా ఏడు వేల మందికి పైగా అధిక మొత్తంలో డిపాజిట్లు సేకరించి దుబాయ్, సింగపూర్, యుఏఈ వంటి దేశాలకు షెల్ కంపెనీల ద్వారా పెద్ద మొత్తంలో నిధులు మళ్లించినట్లు విచారణలో తెలిసింది. ఫాల్కన్ స్కామ్లో మనీ లాండరింగ్ ఉల్లంఘనలు జరగడంతో ED కి లేఖ రాశారు సైబరాబాద్ పోలీసులు. అంతేకాకుండా ప్రధాన నిందితుడు అమర్దీప్ కుమార్ కోసం పోలీసులు లుకౌట్ నోటీసులు జారీ చేశారు. దుబాయ్ చెక్కేసిన ఫాల్కన్ ఎండీ, సీఈఓ, సీఓలకు లుకౌట్ నోటీసులు జారీ చేశారు పోలీసులు. దేశవ్యాప్తంగా అన్ని ఎయిర్పోర్టుల్లో ఉన్న అధికారులను అప్రమత్తం చేశారు. ఫాల్కన్ స్కీమ్లో స్కామ్ జరిగిందని సైబరాబాద్ పోలీసులు గుర్తించారు. ఈ కేసులో ఈఓడబ్ల్యూ అధికారులు కూడా పూర్తి స్థాయిలో విచారణ చేపట్టారు. దాదాపు పద్దెనిమిది వందల కోట్ల రూపాయలు పెట్టుబడుల రూపంలో ఆకర్షించారని, ఆ డబ్బులు విదేశీ కంపెనీలకు జమ చేశారా లేక ఎక్కడైనా దాచిపెట్టారా అనే అంశాలపై ఆరా తీస్తున్నారు. అలాగే ఈ కేసును ఈఓడబ్ల్యూ అధికారులు ED కి రెఫర్ చేశారు. ఇందులో మనీ లాండరింగ్కి పాల్పడినట్లు ఆరోపణలు ఉన్నాయి. ఈఓడబ్ల్యూ నమోదు చేసిన ఎఫ్ఐఆర్, బాధితులిచ్చిన ఫిర్యాదుల ఆధారంగా చేసుకుని పోలీసుల విచారణలో వెల్లడైన అంశాలను ED అధికారులకు అందజేసే అవకాశముంది. ఈ కేసులో ప్రధాన నిందితులు అమర్దీప్ కుమార్ దుబాయ్కి పారిపోయినట్లు ఈఓడబ్ల్యూ అధికారులు నిర్ధారణకొచ్చారు. దీంతో ఎండీ, సీఈఓ, సీఓలపై లుకౌట్ నోటీసులు జారీ చేశారు. దాదాపు పద్నాలుగు షెల్ కంపెనీలను ఏర్పాటు చేసి డబ్బులు వసూలు చేసినట్టు తెలుస్తోంది. ఇందులో చాలామంది ఆర్మీ ఆఫీసర్లు, IT ఉద్యోగులు, డాక్టర్లు పెట్టుబడులు పెట్టి మోసపోయినట్లు బయటపడింది. ఒక్కొక్కరు రెండు మూడు కోట్ల వరకు పెట్టుబడులు పెట్టినట్లు పోలీసులు గుర్తించారు. ఈ డబ్బులతోనే జల్సాలకు పాల్పడ్డాడని చార్టెడ్ ఫ్లైట్ కొని విదేశాల్లో అమర్దీప్ కుమార్ తిరిగినట్లు గుర్తించారు.
సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలో ఓ ఆఫీస్ను ఏర్పాటు చేసి అక్కడి నుంచే లావాదేవీలు జరిపినట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో దేశవ్యాప్తంగా ఈ కంపెనీలో పెట్టుబడులు పెట్టి మోసపోయిన వారు ఎవరైనా ఉంటే తమకు ఫిర్యాదు చేస్తే విచారణ జరుపుతామని పోలీసులు చెబుతున్నారు. ఇప్పటికే మూడు ప్రత్యేక బృందాలుగా ఏర్పాటు చేసి నిందితుల కోసం గాలింపు చర్యలు చేపట్టారు. ఫాల్కన్లో డైరెక్టర్లుగా పనిచేసిన హైదరాబాద్, ఏపీకి చెందిన ఇద్దరు వ్యక్తులను పోలీసులు అరెస్టు చేసి జ్యుడిషియల్ రిమాండ్కు తరలించారు. తాజాగా మరో వ్యక్తిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అయితే ప్రధాన నిందితులు దొరికితేనే ఈ భారీ స్కామ్లో కొట్టేసిన డబ్బు ఎక్కడ ఉందో తెలిసే అవకాశముంది.